నమస్తే, నేను మీ నడింపల్లి నాగరాజ్ శర్మ. ఈరోజు ఈ వీడియోలో కనుమ పండుగ, భోగి మొదటి రోజు, సంక్రాంతి రెండో రోజు, మూడో రోజు కనుమ పండుగ చేయడం, ఆ కనుమ పండుగ విశిష్టతను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కనుమ పండుగ అంటే పశువులకు సంబంధించినటువంటి పండుగ, పశువులకు గౌరవాన్ని ఇచ్చేటటువంటి పండగ అని చెప్పచ్చును. సంవత్సరమంతా రైతన్నకు చేదోడు వాదోడుగా నిలిచేటటువంటి పశువులకు చక్కగా అలంకరించి, ముఖ్యంగా పశువుల కొమ్మలను చక్కటి రంగులతోటి అలంకరించడం, కొన్ని ప్రాంతాలలో వాటి యొక్క కొమ్ములకు ఇత్తడితోటి అచ్చులు చేసి అలంకరించుకొని వాటికి పూజ చేయడము, నైవేద్యం పెట్టడం, ఆ నైవేద్యాన్ని తమ తమ వ్యవసాయ క్షేత్రాలైనటువంటి పొలాలలో చల్లి ఈ పండుగని జరుపుకుంటారు. ఇదండి కనుమ పండుగ ప్రత్యేకత. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నమస్తే.